Mangalagiri ఆటోనగర్లో అద్దెకు ఉంటున్న వర్కర్లను ప్లాటు ఓనర్స్ బలవంతంగా ఖాళీ చేయమని బెదిరిస్తున్నారని, న్యాయం చేయాలని మోటార్ టెక్నీషియన్ వర్కర్స్ యూనియన్ సభ్యులు అబ్దుల్లా ఖాన్, సత్యనారాయణ విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు వారు సిటీ న్యూస్తో మాట్లాడారు.
ఈరోజు mangalagiri ఆటో నగర్లో వివిధ చేతి వృత్తులు చేసుకుంటూ జీవనం సాగిస్తూ ఉన్నాము. ఎన్నో సంవత్సరాలుగా అద్దెలు కట్టుకోలేక అనేక ఇబ్బందులు పడుతున్నామని గడిచిన ప్రభుత్వాలు అన్నింటి దృష్టిలో తీసుకెళ్ళాము. మరి మొన్న జరిగిన ఎన్నికల్లో ఇక్కడ నారా లోకేష్ గారు మా అందరికీ హామీ ఇచ్చారు, మీ అందరి సొంత షెడ్లు ఇచ్చే బాధ్యత నాది అని. ఈలోపు మరి మా అందరికీ షెడ్లు వస్తాయని మేము అందరం ఎదురు చూస్తున్న తరుణంలో ప్లాట్ ఓనర్లు మమ్మల్ని బలవంతంగా ఖాళీ చేపించి, ఖాళీ చేయకపోతే మీ షెడ్లో పెట్రోల్ పోసి తగలబెడతామని బెదిరిస్తాం, అలానే మా అందరి మీద ఒత్తిడి తీసుకొస్తాం, సామాన్లు తీసి రోడ్ల మీద పడేస్తాం, ఇలా చర్యలకు పాల్పడుతున్నారు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం మాపై దయ ఉంచి మా అందరికీ సొంత షాపులు ఇప్పించాలని మేము కోరుతా ఉన్నాం. ఈరోజు దాదాపు నలభై మంది వర్కర్లకి రోడ్ల మీద పడేసే పరిస్థితి తీసుకొచ్చారు. ఇక ముందు ఇలాంటి భవిష్యత్తులో జరిగితే మేమందరం రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, ఇప్పటికైనా ప్రభుత్వం మాపై దయ ఉంచి మా అందరికీ సొంత షెడ్లు ఇవ్వాలని కోరుతూ, మరి ఈరోజు పెట్రోల్ పోసి కాలుస్తామని బెదిరించిన శ్రీనివాసరెడ్డిపై కఠిన చర్యలు తీసుకోవాలని మళ్ళీ పోలీస్ స్టేషన్లో కేసు కూడా పెడతాం జరిగింది. దానిపైన ప్రభుత్వం ఆయనపైన తగిన చర్యలు తీసుకొని మా అందరికీ న్యాయం చేయాలని కోరుతా ఉన్నాము.
మేము ఒక మూడు నెలలు రెంట్ బ్యాలెన్స్ ఉన్నామండి. రెండు నెలలు అడ్వాన్స్ మాది ఉంది. ఒక నెల రెంట్ కొంచెం లేట్ అయింది. ఇవ్వని పక్షంలో మాకు బయటికి వెళ్ళిపోమని షాపుకు తాళాలు వేసారు సార్. దీని మీద ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం సార్.
ప్రభుత్వం వెంటనే ఆటోనగర్లో వర్కర్లకు వెంటనే న్యాయం చేయాలి, న్యాయం చేయాలి వర్కర్లకు వెంటనే న్యాయం చేయాలి, వర్కర్లకు వెంటనే న్యాయం చేయాలి, వర్కర్లకు వెంటనే.